మీరు కేటాయించినటువంటి కొన్ని వాటికి నిధులు పంచాయతీ కానీ, లేదంటే NREGS నిధులు కానీ, లేదంటే ఇంకే కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చే నిధులు కూడా పక్కదారి పట్టినటువంటి పరిస్థితి కనబడుతోంది ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చాక. సో దీనికి సంబంధించి ఏ విధమైనటువంటి విధానంతో ముందుకెళ్ళబోతున్నారు?
కేంద్ర ప్రభుత్వం అనేకమైనటువంటి పథకాలు, ఇప్పుడు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు జల్ జీవన్ మిషన్. జల్ జీవన్ మిషన్ కంటే కేంద్రం 15,000 కోట్లు ఇచ్చింది. దానికి మ్యాచింగ్ గ్రాంట్ గా రాష్ట్ర ప్రభుత్వం 1000 కోట్లు ఎంతో ఇవ్వాలి, వాళ్ళు ఇవ్వలేదు. పవన్ కళ్యాణ్ గారు నిలదీసింది అదే, ఋషికొండలో మీరు ప్యాలెస్ లో 600 కోట్లతో నిర్మాణం చేశారు, అది అవసరం ఏమొచ్చిందని అడిగారు.
ఓ జిల్లాను అభివృద్ధి చేసుకోవచ్చు చక్కగా.
ఏమొచ్చిందండి? ప్రజల యొక్క సొమ్ము సార్ అది, ప్రజల ట్యాక్స్ పేయర్స్ మనీ అండి. మీరు ఇష్టం వచ్చినట్టు విలాసాల కోసం 12 గదులు ఉన్న 54 గదులు కూల్చి 12 గదులు 500 కోట్లు 600 కోట్లు నిర్మించాల్సిన అవసరం ఏమొచ్చింది?
రైట్
ఆ 600 కోట్లని పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు మండలంలో ఉన్నటువంటి నీటి రంగానికి 10 కోట్లు 15 కోట్లు అవసరం అయితే మీరు ఒక 60 మండలాలకి సమస్య తీర్చేస్తారు కదా ఆ 600 కోట్లతో. ఇది ఈ యొక్క డైవర్షన్. పైగా ఇచ్చిన నిధులకి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేరు. పంచాయతీ రాజ్కి ఇచ్చినటువంటి నిధులు, NREGS నిధులు కూడా పక్కదావ పట్టించారు పవన్ కళ్యాణ్ గారి సమీక్షలో బయటపడుతుంది. ఇలా అస్తవ్యస్త పరిపాలన చేసేసి కేంద్రం మీద ఏదో అనేస్తే ఎలా కుదురుతుందండి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం చాలా నిబద్ధతగా ఉన్నాము. తప్పనిసరిగా ఏదైతే దాన్ని కేటాయించారో ఆ కేటాయింపు నిధులు పద్ధతిగా జరగాలి. నిధులు మళ్లించేసిన నిధుల్ని మళ్ళీ రాబట్టవలసిన పని రాష్ట్ర ప్రభుత్వమే చేయాలి. మా ప్రభుత్వం చేస్తుంది. ఎక్కడ ఏదైతే నిధులు మళ్లించేశారో అవన్నీ తీస్తారు, బయటికి తీస్తారు.
రైట్ రైట్
అలాగే సివిల్ సప్లైస్ కూడా మనం చూస్తున్నాం, మొన్న వచ్చారు కాకినాడకి మా సివిల్ సప్లైస్ మంత్రి గారు కూడా, అవి కూడా మొత్తం వాళ్ళు చేసినటువంటి అన్ని చేస్తా అంటున్నారు.
అవునవును, నాదెండ్ల మనోహర్ గారు.
తప్పనిసరిగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేసే వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి దాని మీద విచారణ జరగాలి. ఆ డబ్బులు కూడా రికవర్ అవ్వాలి.
రైట్.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు పక్కదావ పట్టిస్తే ఏదో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఇంకో శాఖలో 3,000 కోట్ల వరకు నిధులు మళ్లించేశారట, పంచాయతీరాజ్ వేరే శాఖ చెప్పారు. అలాగే నేరుగా గ్రామానికి నిధులు ఇస్తే అవి కూడా మళ్లించేశారని చెప్తున్నారు. సో ఎన్ని అస్తవ్యస్త పరిపాలన చేసుకుని ఏదో మళ్ళీ రకరకాల మాటలు వైసీపీ పార్టీ వాళ్ళు చెప్తాం మనం చూసాం ఏ రకంగా. సో మా ప్రభుత్వం తప్పనిసరిగా దానికి అడ్డుకట్ట వేస్తుందండి సునీల్ గారు.